Telangana జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavithaను పార్టీ నుంచి సస్పెండ్ చేసేందుకు రంగం సిద్ధమవుతోంది. పార్టీపై, పార్టీ నాయకత్వంపై విమర్శలు గుప్పిస్తున్న kavithaపై వేటు వేసేందుకు భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ కసరత్తు చేస్తున్నారు. శిశుపాలుణ్ణి వధించేందుకు వంద కారణాల కోసం వేచి చూసిన శ్రీకృష్ణుడిలా కేసీఆర్ కూడా kavitha తప్పుల చిట్టా సిద్ధం చేస్తున్నారు. ఇక తప్పదనుకున్నప్పుడు, పార్టీ ప్రతిష్టకే భంగం వాటిల్లుతుందనుకున్నప్పుడు కూతురైనా సరే కొరడా జులిపించాల్సిందేనని వేచి చూస్తున్నారు. విదేశీ పర్యటనలో ఉన్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తిరిగి రాగానే kavithaపై సస్పెన్షన్ వేటు పడేలా కనిపిస్తోంది. పార్టీ అధ్యక్షునికి రాసిన లేఖతో ప్రారంభమైన BRS పార్టీలో సంక్షోభం రోజు రోజుకి మరింత ముదురుతోంది. BRS ను బీజేపీలో విలీనం చేయాలని చూశారన్న ఆరోపణలతో ప్రారంభమైన విమర్శల పర్వం మీడియా చిట్చాట్లో కేటీఆర్ పనితీరును ప్రశ్నించడంతో వివాదం ముదిరి పాకాన పడింది. ఇక ఇటీవల తెలంగాణ జాగృతి కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా కేసీఆర్కు BRS జాగృతి రెండు కళ్ళని ప్రకటించడం చూస్తే పార్టీకి జాగృతికి ఇక సంబంధం లేదని చెప్పినట్లయింది. ఆర్భాటంగా పార్టీ కార్యాలయం ప్రారంభించడం కూడా ఇందుకు మరింత బలం చేకూరుస్తోంది. kavitha లేఖ బహిర్గతం కాకముందు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ప్రారంభమైందని, రానున్న రోజుల్లో తిరిగి BRS అధికారంలోకి వచ్చి తీరుతుందనే భావనతో ఆ పార్టీ శ్రేణులున్నారు. అంతేకాకుండా త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, రాష్ట్రంలోని ఇతర మున్సిపాలిటీలకు జరిగే ఎన్నికల్లో BRS తమ సత్తా చాటుతుందన్న విశ్వాసంతో ఆ పార్టీ వర్గాలు నమ్మకంగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు అమలుకు నోచుకోవడం లేదని, అభివృద్ధి కుంటుపడిందని, సంక్షేమ పథకాలు ప్రజలకు సరిగ్గా అందడం లేదు కాబట్టి ప్రజలు మళ్లీ BRS అధికారంలోకి రావాలని, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని ఆ పార్టీ శ్రేణులు అంచనా కూడా వేస్తున్నాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో కేసీఆర్ నాయకత్వంలో కేటీఆర్ ఓవైపు, హరీష్ రావు మరోవైపు, kavitha ఇంకోవైపు పార్టీని పరిగెత్తించి తిరిగి అధికారంలోకి తీసుకొస్తారని సగటు కార్యకర్తలు అనుకుంటున్నారు. ఇలాంటి క్లిష్ట సమయంలో పార్టీకి అండగా ఉండాల్సిన kavitha పార్టీపై తిరుగుబాటు చేయడం ఏమిటని BRS శ్రేణులు కూడా తొలిచేస్తున్న అంశం. ఇదిలా ఉంటే పార్టీని పటిష్టపరచడం, తిరిగి అధికారం వైపు నడిపించడం కేసీఆర్ ముందున్న సవాల్. కేసీఆర్ నేరుగా పాలు పంచుకోకపోయినా ఆయన కనుసన్నలలోనే పార్టీ కార్యకలాపాలు సాగుతున్నాయి. ఎవరికి ఏ పదవి ఇవ్వాలన్నా, పదవి నుంచి తొలగించాలన్నా ఆయన నిర్ణయమే ఫైనల్. ఇటువంటి తరుణంలో కుమార్తె kavitha వ్యవహారం పార్టీకి తీవ్ర నష్టం కలిగించడమే కాదు, కేసీఆర్కు తీవ్ర ఆగ్రహం తెప్పిస్తోంది. పైకి కేసీఆర్ మా నాయకుడు అని kavitha చెప్పినా అది పార్టీ నాయకులకే కాదు, కేసీఆర్ సైతం నమ్మే పరిస్థితి లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.